అష్టమి తిథి మంచిది కాదంటారు, కానీ ఎంత మంచిదో తెలుసుకుందాం. మంగళవారం అష్టమి తిథి రావడం చాలా అరుదు. మనలో చాలా మందికి అష్టమి తిథి మంచిది కాదనే అభిప్రాయం ఉంటుంది. కానీ అష్టమి వ్యాధి నాశినిగా పేర్కొంటారు. అంటే ఈ అష్టమి తిథినాడు అనారోగ్యంతో వైద్యుడిని సంప్రదించిన, ఔషధాన్ని సేవించిన సత్వర ఫలితం కలుగుతుందని చరక సంహిత చెబుతోంది. మరి అష్టమి నాడు పుట్టిన కృష్ణుడు ఎందుకు అన్ని కష్టాలు అనుభవించాడు అనేది మరో సందేహం. నిజానికి అష్టమి ఎనిమిది శక్తుల సమ్మేళనం. అవే అష్టభార్యల రూపంలో కన్నయ్యను వరించి కాపాడాయి. అలాగే అష్టమి తిథి దీర్ఘాయుషును ప్రసాదిస్తుంది అంటారు. ఎందరు రాక్షసులు మట్టుబెట్టాలని చూసినా నల్లనయ్య ఆయువు అష్టమి తిథి అంత గట్టిదైనందునే శ్రీహరి చిద్విలాసంగా ఉండగా వారంతా హరి అన్నారు. ఒక్క అష్టమి అనే కాదు, ప్రతి తిథి మంచిదే. అయితే ఆ రోజును మనకు అనుగుణంగా మలచుకుంటేనే అది సత్ఫలితాన్ని ఇస్తుంది. కృష్ణుడు చేసి చూపింది మనం అర్థం చేసుకుని ఆచరించాల్సింది ఇదే. కష్టాలను తొలగించే అష్టమి శివ పురాణం ప్రకారం అష్టమి రోజు కాలభైరవుడిని ఆరాధించే సమయంలో ఈ మంత్రాలను పఠించడం వల్ల శుభఫలితాలొస్తాయి. ఈ మంత్రాలను స్మరిస్తూ అష్టమి రోజున కాలభైరవుని విగ్రహం లేదా పటం ఎదుట దీపం వెలిగించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.